హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో Carrot సగ్గుబియ్యంతో పాయసాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇందుకోసం మనం ఒక బౌల్లోకి సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. ఒక కప్పు సగ్గుబియ్యాన్ని కడిగి మనం పాయసం ప్రిపేర్ చేసుకునే 2 మినిట్స్ లేదా 5 మినిట్స్ ముందు నానపెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే బాదం జీడిపప్పును వేసుకుంటున్నాను. కిస్మిస్ మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోండి. వీటన్నిటిని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ అలా ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయ్యాక మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మొత్తం అన్నింటినీ కూడా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే కళాయిలో ఇంకొద్దిగా నెయ్యిని వేసుకొని మనం Carrot తురుమును తీసుకొని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. నేను ఒక కప్పు వరకు Carrot తురుమును తీసుకున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు అలా లో ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. Carrot అయితే మనకి నెయ్యిని పీల్చేసుకుంటుంది కదండి. ఇంకా నెయ్యి సరిపోకపోతే ఇంకొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా బాగా కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసి ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో సగ్గుబియ్యం మనం 5 మినిట్స్ ముందు నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకొని మనం ఒక 5 to 10 minutes వరకు ఉడికించాలి. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు ఉడికించిన తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తే మనకి ఉడికిపోతుంది. అప్పుడు మనం తురుమును తీసి అదే Carrot తురుమును తీసుకొని మనం సగ్గుబియ్యంతో కలిపి ఒక 5 మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడైతే బాగా రెండు బాయిల్ అయిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి మనం 2 కప్పుల వరకు షుగర్ని వేసుకోవాలి. అంటే మనం తీసుకున్న కప్పుతో అయితే మనం ఎంత క్వాంటిటీ తీసుకున్నా అంత కప్పు షుగర్ అయితే సరిపోతుంది. అలాగే ఒక స్పూన్ వరకు యాలకుల పొడిని కూడా వేసుకోవాలి సువాసన కోసం. వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మనం కాచి చల్లార్చుకున్న పాలుని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకొని ఇంకొంచెంసేపు మరగనివ్వాలి. ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి కలుపుకోవాలి.
ఇంతేనండి, ఎంతో సింపుల్గా మనకి Carrot సగ్గుబియ్యంతో పాయసం రెడీ అయిపోయినట్టేనండి. మనం దించుకునే ముందు కొద్దిగా చిటికెడంత సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. మనకి రుచి కోసం సాల్ట్ వేసుకుంటున్నామండి. స్వీట్స్లో సాల్ట్ వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుంది. లైక్ చేయండి.